మేము ఆంధ్రప్రదేశ్ వెళ్ళినప్పుడైతే ఇది వీడియో తీసానండి. ద్రాక్షారామం నాకు ఇక్కడ మొక్కు ఉందని చెప్పి అయితే నేను ఆ రోజు సాయంత్రం అయితే వెళ్ళాము. శనివారం సాయంత్రం అయితే వెళ్ళామన్నమాట. అక్కడ అయితే వీడియో తీసాను, కానీ బయటదే షూట్ చేసి చేశానండి. ఎందుకంటే లోపల అయితే అలౌట్ చేయలేదు అన్నమాట. మ్యాక్సిమం ఎంతవరకు తీయాలన్నదే అంతే తీసాను, మిగతా టైంలో అయితే తీయలేదు. చాలామంది తీయకూడదని చెప్పారు, మళ్ళీ వాళ్ళ మాట కూడా మనం వినాలి కాబట్టి అయితే నేను నాకెంతైతే తీయ తీసానో అదే అయితేనే మీ ముందుకు తీసుకొచ్చానమాట. ఇవి స్వయంగా దేవుడు కట్టిన గుడి అంటండి ఇది. దీనికి చాలా పురాతన స్టోరీ అయితే ఉందంటండి. ఆ స్టోరీ చెప్పాలంటే మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ పైనే పట్టేస్తుంది, కానీ నేనైతే సింపుల్ అండ్ షార్ట్లో చెప్పేస్తున్నాను. నిజంగా దేవుడు ఉంటే ఇక్కడ ఏది మొక్కుకుంటే అది కంపల్సరీగా అయితే జరుగుతుందంటండి. ఇదంతా నాకు అమ్మ ఒకసారి స్టోరీ చెప్పిందన్నమాట, అదే నేను మీకు చెప్తున్నాను. ఇదంతా బయట అండి. బయట అయితే ఇది మనకు కొబ్బరికాయలు ఒకవేళ గుడి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఏమన్నా మీరు తీసుకోవాలనుకున్నా కానీ ఇక్కడైతే అన్ని అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే చిన్న రోల్ తీసుకున్నాను చట్నీ చేసుకోవడానికి అయితే. నాకు కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడ్డదన్నమాట. అది కూడా ఉంది నా దగ్గర. అది నేను మీకు పచ్చడి తీసినప్పుడు అయితే చూపిస్తాను ఆ వీడియో. అంటే మేమందరం లేడీసే వెళ్ళాము, అమ్మ, నేను, వదిన, వదిన పిల్లలు, మా హస్బెండ్ అయితే వెళ్ళామన్నమాట. ఇది బయట వాతావరణం అంతానే. ఇదేమో లోపలికి వెళ్తున్నమాట. మేము వెళ్ళే టైంకి శివరాత్రి అయితే స్టార్ట్ అవుతుందని చెప్పి అక్కడ ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. అందుకు కొంత నాకు తీయడం కూడా వీలవ్వలేదు. నేను లాస్ట్లో అయితే ఆ శివుడిది లింగం అయితే నేను గూగుల్ నుంచి తీసైతే ఫోటో పెట్టాను, అంటే మీరు దర్శించుకుంటారని చెప్పి. అంటే కెమెరా మొబైల్ అప్పుడు మన చేతిలో ఉంటేనే వాళ్ళు మొబైల్ లోపల పెట్టేయమని చెప్పారన్నమాట. అందుకనే ఇది ఎంట్రన్స్లోనండి. ఇక్కడ ఏమేమి పూజలు ఏమేమి టైంలో జరుగుతుంది అన్నది రాసేసి ఉంటుంది, అది మీరు గమనించగలరు. ఇదేమో వాటర్. నిజంగా ఇక్కడ అయితే సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుంది అన్నమాట. అంటే ముందు లోపల పెట్టేవారు, ఇప్పుడు బయట అన్నదానం కోసం అయితే బయట కట్టారంటండి. అది కూడా బాగుంది. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ లోపలికి పైన ఉంటాడు. మనం పైనుంచి దర్శనం అయితే చేసుకోవాలి. కింద నుంచి పై వరకు ఉంటుందంటండి ఆ శివయ్య లింగం. తర్వాత ఆయన ఎదిగిపోతున్నారని చెప్పి మధ్యలో అయితే మేకనైతే దిగ్గొట్టారంట. అది కూడా అమ్మే చెప్పింది. అంటే పెరిగిపో ఉండి కొలిది పెరుగుతూనే ఉన్నారు పెరుగుతూనే ఉన్నారు శివలింగం అని చెప్పి అయితే ఆ విధంగా చేశారంట. అభిషేకాలు ఇవన్నీ మనకి పైనుంచే జరుగుతాయంటండి. కింద కూడా ఉంటుంది, దాన్ని చీకటి కోణం అంటారు. లోపలికి అయితే ఫోన్ అలౌట్ చేయలేదని చెప్పాను కదండి. ఇది పైన ఇదంతా ఇదంతా పైన అండి. పైన వాళ్ళు ఎవరు లేనప్పుడైతే నేను కొంచెం ఏదో తీసేసాను అనమాట. ఇలా మనకి పైన నుంచి అయితేనే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే ఆయన దర్శనం అయితే జరుగుతుంది. ఎప్పుడు అన్నదానం అలానే పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది. అక్కడ మనం ఏ కోరిక కోరినా నిజంగా కంపల్సరీగా అయితే తీరుతుందంట అండి. నేను నిజంగా ఆయన మీద నమ్మకం పెట్టి అయితే ఒక కోరిక కోరాను, అది తీరింది. తీరిన తర్వాత అయితే నేను వచ్చి అయితే ఆ మొక్కును కూడా తీర్చేసుకున్నాను. చూసారు కదా లోపలికి ఇది వాళ్ళు తీస్తుంటే సడన్గా ఆయన చూసేసి అమ్మ కెమెరా ఆపేయమ్మ అన్నారు. అందుకని నేను ఆపేసాను. ఆయన ఆయన ఫేస్ అయితే కనిపించలేదు. అదంతా తిరిగి వచ్చిన తర్వాత ఇదంతా కిందండి. అలానే ఇక్కడ కోనేరు కూడా ఉంది. కోనేరులో కూడా స్నానం చేస్తారంట. ఇంకా కొంతమంది అయితే కాళ్ళు చేతులు కడుక్కుని తల మీద నీళ్ళు అయితే జల్లుకుంటారు. పుణ్యక్షేత్రాల కంట ఇదొక పుణ్యక్షేత్రం అండి. ఎందుకంటే స్వయంగా దేవాను దేవతలే కట్టిన గుడి, స్వయంగా శివుడు వెలిసిన గుడి. ఇంకొకటి ఏంటంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో కన్నా ఒక శక్తిపీఠం ఇక్కడ ఉందండి. ఆవిడి మాణిక్యాంబ కింద అయితే వెలిచారన్నమాట. ఆవిడి కూడా అలౌడ్ చేయలేదు ఫోన్కి అయితే, అందుకని నేను తీయలేదు. రావి చెట్టు అన్నాను కదా, ఇది ఇక్కడ మూడు సార్లు తిరుగుతారు. తిరిగి అక్కడ శివయ్య, అలానే రావి చెట్టు, శివయ్య, అలాగే దేవత, ఈ ముగ్గురు ప్లేస్లు ఒకే చోట ఉంటుంది. ఇక్కడ ఆయన పూజారి గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆయన కూడా అన్నారమ్మ మొబైల్ ఆఫ్ చేసేయి, నేను చెప్పింది విను అన్నారు. అందుకే నేను మొబైల్ అయితే ఆఫ్ చేసాను. నిజంగా ఈవినింగ్ టైంలో వెళ్ళాక అస్సలు ఖాళీ అన్నది లేదు మాట. ఇదేమో కోనేరు. ఇంకా అన్ని దర్శనం చేసుకున్న తర్వాత అయితే కోనేరులోకి కూడా ఒక వీడియో తీద్దామని చెప్పి అయితే వెళ్ళామన్నమాట. అంటే ముందుగుంటే నేను వీడియో తీయలేదు, ముందు దర్శనం అన్నీ అయిపోయాక అప్పుడు తీసుకుందామని చెప్పి అయితే నేను మొబైల్ అయితే లోపల పెట్టేశాను అనమాట. అండ్ మా హస్బెండ్ ఎప్పుడైనా సరే ముందు దేని పనికి వచ్చామో అది చూసిన తర్వాత నువ్వు వీడియో తీసుకొని అంటారు. అందుకనే నేను ఇంకా ఆయన చెప్పిన మాట అయితే ఇంకా దాటను, మళ్ళీ కోపపడతారు అది ఇది అని చెప్పి అయితే మెయిన్ నేను దర్శనం చేసుకోవడానికి వచ్చాను, నా మొక్కు తీర్చడానికి వచ్చాను. ముందు ఆ పని మీద చూసుకుని తర్వాత ఇదంతా వీడియో అయితే తీసాను, మీకు చూపించాలి, నా సబ్స్క్రైబ్స్ దేవుళ్ళకి చూపించాలి అని చెప్పి అయితే ఇది తీసాను. మాకు మాతో పాటు మా అక్క కూడా వచ్చింది, తనైతే బాగా తీసానమాట. తర్వాత మమ్మల్ని కూడా తీసింది అక్క. చూసారు కదా ఎంత అందంగా ఉందో. మీరు ఎప్పుడైనా ద్రాక్షారం వెళ్తే మాత్రం కంపల్సరీగా ఈ టెంపుల్కి వెళ్ళండి. ఇక్కడ మీరు ఏది అనుకుంటే అదైతే కంపల్సరీగా దొ జరుగుతుంది అన్నమాట. అంత విశ్వ అంత నమ్మకం ఈ గుడి. ఎందుకంటే పద్దెనిమిది శక్తిపీఠాలు ఒకటి శక్తిపీఠ ఆ మాణిక్యాంబ కింద వెలిసింది కదా. ఆవిడ నిజంగా దర్శనం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉందో. ఎప్పుడు దక్కని ఒక్కటి మాకు మల్లెపూలు దొరికినాయి అండి. ఆవిడని అలంకరించిన మల్లెపూలు అంటవి. మేము దర్శనం చేసుకుని వచ్చేస్తుంటే ఆయన పూజారి గారు పిలిచి మరీ పెద్ద దండిచ్చారు. నిజంగా ఆ రోజు నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, మేము అందరం చిన్న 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 మొక్కలు పెట్టుకున్నాం. తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా చిన్న చిన్న మొక్కలు ఆవిడ ప్రసాదం కింద అయితే అందరికి ఇచ్చామన్నమాట. మేము వెళ్ళే టైంకి అయితే చీకటి పడిపోతుంది, అందుకనే అంత రాలేదు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక స్టోరీ ఉందండి. దేవతలు గుడి కట్టినప్పుడు చిన్న గోడ అయితే ఆగిపోయిందంట. అది ఎన్నిసార్లు కట్టినా సరే ఆ గోడ అయితే ఇప్పుడు వరకు కూడా కంప్లీట్ అవ్వలేదంట. అటువైపుకి వెళ్ళాలని చూస్తే చీకటి పడిపోయింది, వెళ్ళకూడదు అన్నారు. అందుకని అటువైపుకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ ఈ శివలింగాలండి. ఇక్కడ పిల్లలు పుట్టని వాళ్ళకైతే ఇక్కడ దే వచ్చి ఆయన్ని హగ్ చేసుకుంటే కంపల్సరీగా పిల్లలైతే పుడతారంటండి. అది కూడా నమ్మకం ఉంది. ఆడపిల్ల పుడితే గారెలు, మగపిల్లోడు పుడితే బూరెలు ఆ మొక్కు తీర్చుకుంటారంటండి. తర్వాత అంత ఆ స్టోరీ కూడా అక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు మనకి. ఇంకా అవన్నీ చూసుకోవడమే. ఇది నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇంకా మనసు ఎంత ప్రశాంతంగా ఉందో. మేము వెళ్ళింది ఈవినింగ్ కదండి, అందుకని అంత క్లియర్గా అయితే లేదు. దానికైతే నేను సారీ అని చెప్తున్నాను. ఎందుకంటే మేము పెళ్ళికని వెళ్ళాం కదా, ఇంకా అక్కడే హడావుడిగా ఉండడం అయితే టైం కూడా సరిపోలేదు. ప్లస్ మేము టెన్ డేస్ మళ్ళీ వెనక్కి వచ్చేయాలి అని చెప్పి అయితే తొందర తొందరగా ఇంకా ఏమేమైతే ఉన్నాయో అన్నీ కొంచెం టైంలోనే కంప్లీట్ చేసుకున్నాము. అందుకనే ఇక్కడ ఇంకొక స్టోరీ ఉందండి, ఎవరో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే విన్నానమాట. ఆయన శివలింగం ఉంది కదా, ఇప్పుడు చూపిస్తున్న లింగం, ఆయన అంటండి డైలీ నైట్ టైం కాశీకి వెళ్ళి వస్తారంటండి. ఇక్కడ ఇది నమ్ముతారన్నమాట. కాశీకి వెళ్ళి ఆయన ఆ గంగా జలాన్ని టచ్ చేసి అయితే వస్తారంట. ఆయన ఎవరో తెలీదు, ఆయన చెప్పారన్నమాట దీన్ని వాయులింగం అని అంటారంట. ఇక్కడ కూడా చాలామంది పూజలు చేసుకుంటున్నారు, చూసారు కదా ఈయన. సో ఆయన బాయ్.